నమస్తే, welcome to Y news. నేను పుష్ప. పారిశుద్ధ్య కార్మికుల సేవలు వెలకట్టలేమని, వారు లేనిదే ప్రజారోగ్యం లేదని, కోవిడ్ సమయంలో ప్రాణాలను కూడా లెక్క చేయక విధులు నిర్వర్తించిన తీరు మరువలేనిదని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి రోడ్లోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆవరణలో జగ్గంపేట మండలంలో నూట రెండు మంది పారిశుద్ధ్య కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఘన సన్మానం చేశారు. మెడికల్ కిట్లు పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే నెహ్రూ శానిటేషన్ కిట్లతో పాటు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా స్టీల్ వాటర్ బాటిల్స్ అందజేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. జగ్గంపేట మండలం ఎంపీడీఓ చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పల్రాజు, అడప భరత్, ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు, ఎంపీపీ అత్తులూరి నాగబాబు, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్, అడబాల వెంకటేశ్వరరావు, పైడిపాల సూరిబాబు, బుర్రి సత్యబాబు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ డైరెక్టర్ పాండ్రంగి రాంబాబు, లక్కిరెడ్డి సూర్యావతి, బస్వా చిన్నబాబు, రేఖా బుల్లిరాజు, ఉప్పలపాటి బుల్లెబ్బాయి, మండపాక అప్పన్నదొర, రాయి సాయి, సర్వసిద్ధి లక్ష్మణరావు, కంటే రామారావు, సుంకర సీతారామయ్య, బిక్కిన బాబీ తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణ భారతి, స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ భారతి అనే కార్యక్రమం ద్వారా ప్రతి శనివారం గ్రామాల్లో మీరు చేస్తుంటే మీ అందరికీ స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని అందివ్వాలని, సారీ సార్, జీవితాన్ని అందివ్వాలని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ శనివారం ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో మీ పారిశుద్ధ్య కార్మికులందరినీ అందరికీ కూడా వైద్య పరీక్షలు చేయించడం, ఆ వైద్య పరీక్షల ద్వారా మీకున్నటువంటి రుగ్మతల్ని గుర్తించడం, ఆ రుగ్మతల్ని గుర్తించి దానికి తగు వైద్యాన్ని చేసేటటువంటి పరిస్థితి కల్పించడం కల్పించాలి అనేటటువంటి ఆలోచనతోటి ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మీలో ఒక మనోనిబ్బరాన్ని కలిగించాలి. మిమ్మల్ని గౌరవించేటటువంటి సమాజం ఉంది, ఈ సమాజం కోసం ఏదైతే మేము కష్టపడి పనిచేస్తున్నామో ఆ సమాజం మమ్మల్ని గౌరవిస్తుంది అని చెప్పి మీలో ఒక మనోధైర్యం రావాలి. రావాలి అనుకున్నప్పుడు మేము చేయాల్సిందేంటి? నీకు ఇరవై వేల రూపాయలు ఇచ్చేస్తే అది రాదు. నీకు వచ్చేది ఏంటంటే నేను గౌరవం, మనిషికి కావాల్సింది గౌరవం, సమానత్వం. నిన్ను నా హక్కును చేర్చుకుంటేనే నువ్వు ఒక ధైర్యంతో ఉంటావు. అదే రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మిమ్మల్ని పనిమాల మాకు శాసనసభను కూడా రద్దు ఇవాళ పోస్ట్పోన్ చేసి మీరు వెళ్ళి ప్రతి పారిశుద్ధ కార్మికుడిని కూడా కలిసి వాళ్ళని సన్మానించి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇచ్చి రండి అని చెప్పేసి అని పంపడం జరిగింది. ఆ సందర్భంగానే ఇవాళ మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇవాళ మీకు సన్మానం ఉంటుంది. సన్మానంతో పాటు కూడా ఇక్కడ మీకు ప్రభుత్వం ఏ దృష్టితో మిమ్మల్ని ఆలోచిస్తుంది అన్న దానికి చూసుకుంటే మీకు ఏదైతే మీకు గతంలో ఇచ్చేసారు, ఇందులో ఎవరో కట్టుకు రాలేదు దాన్ని, మా ఎండిఓ గారేమో మీకు ఇచ్చేసాం కదా అని చెప్పేసి అని వదిలేస్తుంది ఇంకా దాన్ని. ఇక్కడ సమాజంలో అతి క్లిష్టమైనటువంటి అతి హీనమైనటువంటి పనిని చేసేటటువంటి కార్మికులు ఎవరైనా ఉన్నారు అంటే అది మీరు. మిమ్మల్ని సగౌరవంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది ప్రజానాయకులుగా. అది.